Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి పద్నాలుగవ తేదీ నాలుగవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆధునిక శుక్రవారం ఎద్దుల సందనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు మంచి సైజులో గోధుమ పుల్ల వరుస ఉన్నటువంటి మరి ఈ వీడియో వచ్చేసి పలసైజ్ కానివ్వండి, పలపల కానివ్వండి, దేశపు సీమ ఎద్దులకు సంబంధించిన వీడియో అయితే మరి ఒకసారి మరొకసారి తెలియజేస్తున్నా. మీకు కనిపిస్తున్నాయి మీకు. ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాము. ఏనా మనమేనా?
మనమే.
అవునవునా. ఏం చెప్ రెండు ఆరు పళ్ళతోనే ఉన్నాయా?
రెండు ఆరు బొల్లవే.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై ఐదు చెప్పాను.
ఒకటి ఇరవై ఐదు. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి one lakh twenty five thousand, ఒక్క లక్ష ఇరవై ఐదు వేలకు చెప్తున్నారండి. పాపోతున్నాయి గిల్లలు భరోసా?
గేలిం గ్యారంటీ.
అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఇది మసీదుపురం
మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
జిల్లా.
మీ పేరు?
రాముడు.
రాముడు. ఇదొక్క కాడని వారానికి ఇదొక్క కాడంటే కదా.
ఇది ఒక్కడే.
మీ నెంబర్ చెప్తాను మరి, మీ మొబైల్ నెంబర్ చెప్పండి.
తొంభై నాలుగు తొంభై ఒకటి తొంభై ఒకటి సున్నా తొమ్మిది యాభై మూడు.
తొంభై నాలుగు తొంభై ఒకటి తొంభై ఒకటి సున్నా తొమ్మిది యాభై మూడు. ఒకవేళ ఎవరైనా రైతులు ఇక్కడ గెల చూసినచ్చా?
గేలిం ఇంటికాడ కట్టుకొని కానీ డబ్బులు ఇను.
అంతే అంటే రైట్. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కబ్బకలు చూద్దాము.
మన మారే కదా నేను.
ఏమైనా పళ్ళ సైజు ఉన్నాయి ఇవి?
ఇవి కడపలు మలపోయి చేసింది.
మళ్ళీ అవునవును. ఏం చెప్పినారు కడి రేటు?
ఇవి వచ్చి తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్. ఆ కడి తొంభై, నైంటీ థౌసండ్.
ఇది వచ్చి తొంభై.
పళ్ళు రెండు పళ్ళతో ఉన్నాయి.
పళ్ళు రెండు రెండు పళ్ళు, రెండు రెండు పళ్ళు.
దేశపు సీమ దూడలు ఫ్రెండ్స్, మరి కేవలం రెండు కూడా రెండు పళ్ళతో ఉన్నాడు. ఆ కనిపించేవా పెద్దవి?
అవి నాలుగు నాలుగు బళ్ళు, నాలుగు నాలుగు బళ్ళు, ఆరు ఆరు బళ్ళు కూడిపి వేసినాయి.
నాలుగు. అవునవునా. రేటు రేట్ అవి
నా అవి రేట్ అవి రేట్ ఎంత అని చెప్పారు? అవి ఒకటి ఇరవై ఐదు. అవి
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand. ఎక్కడి నుంచి వచ్చారనా?
ములుగుందం
ములుగుందం గ్రామం, మాసిపేట మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
సోమన్న.
సోమన్న. మీ మొబైల్ నెంబర్ చెప్తాను మరి.
తొంభై ఎనిమిది తొంభై పదకొండు అరవై నాలుగు ఎనభై ఏడు.
తొంభై ఎనిమిది అరవై ఆరు పదకొండు అరవై నాలుగు ఎనభై ఏడు. రైట్ ఫ్రెండ్స్, అలాగే కార్డు చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్, మరి నాలుగు పళ్ళ నుంచి ఆరు పళ్ళకి వచ్చేటివి
రాక మంచిగా మన మాట గుర్చిపోయింది.
అన్నా. అదే అదే చెప్దాం చెప్దాం ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏమన్నా పళ్ళ సైజు ఉన్నాయన్నా?
పళ్ళ సైజు అరవై పళ్ళు.
ఆర్ఆర్ పళ్ళతో ఉన్నటువంటి మరి కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్తున్నారు కడి రేటు ఇవి?
ఏం చెప్పారా? ఒకటి
ఒకటి యాభై ఐదు, one lakh fifty five thousand. బాబోతు నగ్గిలలో
కట్టుకొని చేసాను, కట్టుకొని డబ్బులు
అంతే అంటే ఈ కాడితో పాటు ఆ కాడి కదా.
కాడే.
అవునవునా.
ఫ్రెండ్స్ అలానే ఆ కాడితో పాటు ఏమైనా పళ్ళ సైజు ఉన్నాయన్నా ఇవి?
ఆరు ఆరు బళ్ళు
ఇవి ఆరు పళ్ళతో ఉన్నాయి. బాబుతున్న గిల్లలు ఇవి ఏం చూడారు కాడి రేటు?
కట్ చూసుకున్నాం. ఇవి ఒకటి ఇరవై చెప్పాము.
ఒకటి ఇరవై, one lakh twenty five thousand. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఎస్ నాగలాపురం.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
గోపాల్.
గోపాల్. మీ నెంబర్ చెప్తాను మరి.
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై.
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు లాస్ట్ నలభై. ఏం చెప్తున్నారు ఇది కాడి రేటు?
ఒక లక్ష ఇరవై ఐదు.
One lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై ఐదు. పళ్ళు ఆరు పళ్ళతో ఉన్నాయి రెండు.
పళ్ళు ఆరు బళ్ళు.
ఎక్కడి నుంచి వచ్చారు?
రెండు. ఇక్కడ రాతన.
రాతన గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా కదా. మీ పేరు?
నా పేరు నింగప్ప, బండ నింగన్న.
ఇది ఒక కాడనే ఇంకేమన్నా ఉన్నాయి?
ఇది ఒక కాడ.
రైట్ ఫ్రెండ్స్, మరి బ్లాక్ కాటు కనిపిస్తున్నాయి మీకు.
హంపి.
ఫ్రెండ్స్ మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి మరి ఫ్రెండ్స్ మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి
బాగా పెట్టండి. లేదు లేదు.
ఫ్రెండ్స్ మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి తొంభై ఎనిమిది అరవై ఆరు ఎనభై ఒకటి డెబ్బై నలభై మూడు A nine eight double six eight one seven zero four three number friends. మరి ఫ్రెండ్స్ మన రాతన భాస్కర్ అన్న ఇవి వారి గురించి మీకు కూడా అర్థంగా తెలిసిన విషయం కదా. కానీ ఏమైనా పళ్ళ సైజు ఉన్నాయా ఇవి? ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
నాలుగు పాలు.
నాలుగు పళ్ళతో ఉన్నాయి ఇవి. దేశపు సీమ దొడ్డలు వటలతో ఉన్నట్టున్నాయి. ఇవి
ఇవి అంతా కొట్టారు.
కొట్టిన కా పళ్ళు
నాకు నాలుగు పండ్లు.
నాలుగు పళ్ళు. ఇవి ఏం చెప్పినారు కడి రేట్ అవి?
ఎంత నాలుగు వస్తుంది.
అవునా ఫ్రెండ్స్, మరి రాతని భాస్కర్ అనేవి మరి వారి ఇంకా అక్కడ ఉన్న ఇద్దరు వారిని కాంటాక్ట్ చేసి నెంబర్ తీసుకుందాము. ప్రస్తుతానికి అయితే ఇవి ఎన్ని పళ్ళతో ఉన్నాయి అడుగుదాం మరి. ఇవి ఎన్ని పళ్ళతో ఉన్నాయి కృష్ణ? రెండు పళ్ళు. రేటు ఒకటి చెప్తే. ఇవి ఎన్ని పళ్ళతో ఉన్నాయన్నా?
రెండు పళ్ళు.
రెండు పళ్ళ. రేటు
రేటు ఎనభై ఆరు చెప్తున్నా.
ఎనభై ఆరు వేలు, ఎయిటీ సిక్స్ థౌజండ్. ఇవి ఎన్ని పళ్ళతో ఉన్నాయన్నా?
నాలుగు వెళ్తా
నాలుగు పళ్ళు. రేటు నైంటీ ఫైవ్ థౌజండ్, తొంభై ఐదు వేలు.
తొంభై ఐదు చెప్పినా.
ఇది ఒక కాడేనా మీకు సమస్య ఇంకేమైనా ఉన్నాయా? ఇది ఒక్క కాడేనా ఇంకేమైనా ఉన్నాయా?
ఒక్కడే ఒక్కడే.
ఇది ఒక్క కాడే. బాబోతున్నాయా గిల్లలు భరోసా?
బాగుతాను రాతనన్నా.
ఎక్కడి నుంచి వచ్చారు మరి? రాత్రినే.
ఏ పెద్దయినా మీవేనా ఇవి? ఉమ్, ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
నాలుగు బోళ్ళ.
ఆరు పళ్ళతో ఉన్నాయి.
నాలుగు.
నా రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయా? బా ఏం చెప్తున్నారు కడి రేటు?
రేటా?
ఉమ్?
ఒకటి నలభై ఐదు చెప్పాను.
ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand. బాబోతున్నాయి గిల్లలో?
ఏ బాగోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి? ఏ ఊరు?
కడివిల్ల.
కడివెళ్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా కదా?
అది కర్నూలు జిల్లా.
రైట్. మొబైల్ నెంబర్ చెప్తా ఫ్రెండ్స్. మరి పెద్దానికైతే మొబైల్ నెంబర్ ఐడియా లేదంటే మనం అయితే ఏం చేయలేం ఫ్రెండ్స్. మరి ఎర్రెద్దుల దూడల కోసం మరి రాధన భాస్కర్ కనిపితే వారం కాంటాక్ట్ చేద్దాము. మరి ప్రస్తుతం కదా కనిపించట్లేదు ఫ్రెండ్స్. మరి చూశారు కదా, ఈ వారం పలసై దేశపు సీమ దూడలు కానీ రేట్లు కానీ ఈ విధంగా కొనసాగుతున్నాయి. మరి ఫుల్ వీడియో వచ్చేసి ఒక మధ్యాహ్నం ఒంటి గంటకైతే వస్తుంది. ఖచ్చితంగా ఎవరు కూడా మిస్ అవ్వరు చూడండి. Thanks for watching Gana farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.